మనం అందరం కలిసికట్టుగా ఉండడానికి, ఐక్యమత్యం చూపించుకోవడానికి, కలుస్తుంటే ఏదో ఒకటి సాల్వేషన్ అనేది బయటపడుతుంది. కలవకపోతే దూరం దూరం ఉంటాం కాబట్టి చిన్న చిన్న ప్రోగ్రామ్స్ అనేవి చేస్తూ ఉండాలి. ఇది చాలా మంచి ప్రోగ్రామ్. మేము లాస్ట్ టైం 4th జనవరికి మేము చేశాము. అప్పుడు కూడా మాకు మంచి రెస్పాన్స్ వచ్చింది. మేము దాదాపుగా 2018 నుండి నాచారంలో మున్నూరు కాపు సంఘాన్ని నడిపిస్తున్నాం. ఫస్ట్ ఆలూరు జనార్దన్ ఉండే, కరోనాలో పాపం ఆయన జరిగిపోయారు. ఆ తర్వాత నేను వచ్చాను. నేను 2 సంవత్సరాలు చేశాను. తర్వాత మూడో సంవత్సరం ఇంకో వ్యక్తి చేశాను. మళ్ళీ నాలుగోసారి నాలుగో టర్మ్లో కూడా నేనే 2 సంవత్సరాలు చేశాను. మా సంఘాన్ని ఆ విధంగా మెల్లగా మెల్లగా తీసుకోవచ్చు. ఈరోజు మా సంఘం బ్యాంక్లో అకౌంట్ తెరవడము, మనకు ఒక యాప్ క్రియేట్ చేసుకోవడము, మేము ఏదో ఒకటి వచ్చిన కాడికి ఎంతో అంత మేము కలెక్ట్ చేసుకోవడము, సంఘాన్ని ఏదో నడిపిస్తున్నాము. మాకు ఒక ఆఫీస్ ఉంది. దానికి తర్వాత ఆ ఆఫీస్ ఎంతో రెంట్ కట్టుకుంటూ మేము మా సొంత డబ్బులు వేసుకుంటూ అందరి మన కుల సోదరుల దగ్గరికి పోవడం చేయడము నడిపిస్తున్నాం సంఘాన్ని. అటు.
అన్నగారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి కొన్ని హాస్పిటల్స్ కూడా ఉన్నాయి. ఎక్కడికైనా దైవ దర్శనాలకు పోయినా కూడా, ఎక్కడికి పోయినా కూడా మన మున్నూరు కాపు పటేల్ అని చెప్పుకోవడానికి కార్డైతే మనకు ఉపయోగం ఉంటుంది. కావున దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరూ ఆ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరుతూ, ఇంకొకటి ఏంటంటే ఈ క్యాలెండర్ ఆవిష్కరణ అనేది మంచి పరిణామము. ఇక్కడ ఏంటంటే మనం మన సంఘము మన ఉనికిని తెలియజేసుకొని అందరినీ ఒక వేదికపైకి తీసుకొని వచ్చి ప్రతి వివిధ ఇప్పుడు డివిజన్లు ఉప్పల్లో 10 డివిజన్లు ఉన్నాయి. ఈ 10 డివిజన్లలో కూడా కార్యక్రమాలు అట్టహాసంగా నడుస్తున్నాయి. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా కూడా కుటుంబాన్న వివిధ జిల్లాలకు తిరుగుకుంటా కూడా ఏకతాటిపైకి తీసుకొచ్చుకుంటూ ఇప్పుడు తిరుగుతున్నారు.
మనకు మనము ఓ ధైర్యాన్ని నింపుకున్నదే ఈ మున్నూరు కాపు సంఘం. ఇందులో తారతమ్యాలు భేదాలు లేకుండా ఒక ఐక్యతగా ఉండి ఈ ప్రాంతంలో బలమైన సంఘంగా ఎదిగి ఈ ప్రాంతంలో మిగతా సంఘాల కన్నా మున్నూరు కాపు సంఘం చాలా బలంగా ఉంది. మున్నూరు కాపులకు ఎలాంటి ఆపద వచ్చినా మా ఎంకన్నుండు, మా మోనా నుండు అని ఒక ధైర్యాన్ని నింపాలి. మున్నూరు కాపులకు అనేక రకాల అందరము అన్ని విధాలా ఉన్నాము. కుటుంబ పరంగా కొంతమంది పేదవాళ్ళు ఉంటాము, మధ్యతరగతి వాళ్ళు ఉంటాము, ఉన్నత స్థాయి వాళ్ళు ఉంటాము. మనందరం కూడా ఒక కుటుంబం లెక్క అన్ని విధాల అవసరమైతే ఆర్థికంగా మాట సహాయం చేయొచ్చు, ఆర్థిక సహాయం చేయొచ్చు, కేవలం ధైర్యం కూడా ఇవ్వచ్చు. నేనున్నాను అని ధైర్యం ఉంటే ఆ మున్నూరు కాపు బంధువు, ఆ మిత్రుడు చేసే పని ఒకరోజు ముందే చేస్తాడు, ఒక అడుగు ధైర్యంగా ముందుకేస్తాడు. కాబట్టి మనందరం కూడా ఒక ఐకమత్యంతో పని చేసుకుంటూ చిలకానగర్లో మున్నూరు కాపు సంఘాన్ని అభివృద్ధి పరుస్తూ అనేక కార్యక్రమాలు చేస్తూ అనేక కార్యక్రమాల ద్వారా అనేక మున్నూరు కాపు బంధువులను ఏకం చేస్తూ ఒక తాటిపై తీసుకొచ్చి.
ఏంటంటే ఏ పని చేసినా ఫస్ట్ మనకు డబ్బు కావాలి. డబ్బు లేనిది ఏ పని చేయలేము. ఆ డబ్బు ఎట్లా రావాలి, అదొకటి మెయిన్ పాయింట్. రెండోది ఏంటంటే ఆ డబ్బు రావడానికి ఫస్ట్ మన నుంచే స్టార్ట్ చేయాలి. ఎట్లా స్టార్ట్ చేయాలి? మన ఏరియాలో ఎంతమంది సభ్యులు ఉన్నారు, ఆ సభ్యుల నుంచి మనం ఒక సమూహంగా ఏర్పడి 500, 1000, 100, 200 వేసుకొని ఒక చిన్న ఆఫీస్ లెక్క, లేదా ఆఫీసు పెట్టలేని పరిస్థితిలో ఉంటే మన దాంట్లో ఎవరైనా పెద్దోళ్ళు ఉంటే వాళ్ళ ఇంట్లో కూర్చోవడం, అట్లా చిన్న చిన్నగా మన వాళ్ళని మనము కలుపుకుంటూ పోతే దాని ద్వారా కొంత డబ్బు జమ అయితే మనము పడ్డ కష్టాలు మన పిల్లలు పడకుండా మనం రాబోయే తరాలకు ఆర్థికంగానైనా సామాజికంగానైనా రాజకీయంగానైనా ఏ విధంగానైనా మనం ఎదగడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి దయచేసి మీరు, నేను అన్నం చూస్తున్నా వెంకటేశ్వర 4-5 ఏళ్ళ నుంచి తిప్పలు పడుతుండు, ఏడో మీటింగ్ పెడితే ఆడికొస్తాడు, ఏది ఉంటే ఆడ తిరుగుతుంటాడు, కానీ అసలు ఇది లేనట్టుంది. ఇది ఉంటే ఇంకా జర బాగుంటుండే.
ప్రోగ్రామ్ జరుగుతుందని చెప్పేసి అన్న మనం ఇట్లా చేద్దాము, ఇట్లా చేయాలి, మనం ఉండాలంటే లాస్ట్ ఇయర్ కూడా మా తమ్ముడు అడిగినందుకు లాస్ట్ ఇయర్ కూడా చేసినాం. అది మా ఇంటి పార్కింగ్ ప్లేస్లో చేసినాం. మరి ఈ రోజు ఇక్కడ పెట్టినందుకు ఎంతో సంతోషం. ఇంకా నేను ఆ రోజు మా తమ్ముళ్ళకి అందరు కూడా చెప్పిన, మీరు ఎక్కడ కూడా ఆర్థికంగా ఇబ్బంది పడొద్దు, ఏ టైం ఎప్పుడు ఏం కావాలన్నా అని మోమాటం లేకుండా నా దగ్గర రండి తమ్మి, నేను ఎనీ టైం మీకు నేను సపోర్ట్ చేస్తాను అని చెప్పిన. ఏ రోజు కూడా, ఎందుకంటే నాకు కులగజ్జి ఉంది, అది మున్నూరుకా పటేల్ అని చెప్పి నేను చెప్పుకొని తిరుగుతా. తెలంగాణ జిల్లాలో కానీ ఎక్కడ పోయినా ఈరోజు యాదగిరిగుట్ట సంఘంలో మున్నూరు కాపు సంఘం ఉన్నది అంటే ఏ సంఘం లేని విధంగా మేము కట్టినాం అక్కడ. ఎందుకంటే అది టోటల్ ఆంధ్రప్రదేశ్లో లేదు, మన తెలంగాణలో కానీ ఓన్లీ యాదాద్రి జిల్లాలో మన తెలంగాణ మున్నూరు కాపు పటేల్ సంఘం ఇట్లా ఉందని చెప్పి నిరూపించుకోనికి 15 సంవత్సరాలు కష్టపడి కట్టినాం మేము దాన్ని. ఈ రోజు కూడా ఇంకా 2 ఫ్లోర్లు కడుతున్నాం.
ఇలాంటి కార్యక్రమాలు జరపడం పుప్పాల వెంకన్నకు గుర్తు కాదు. ఇప్పుడు 14-15 సంవత్సరాల క్రితమే ఉప్పల్లో ఒక 3600 సభ్యత్వాలు చేసినాం మేము. ఉప్పల్ నియోజకవర్గంలో ప్రజా అది ఏర్పాటు పెట్టి చిరంజీవి వాళ్ళు అప్పుడు అది వచ్చినాక, ప్రజారాజ్యం వచ్చినాక ఏదో కొన్ని విషయాల వల్ల మళ్ళీ వెనక పోయింది. కానీ చాలా స్పీడప్ చేసాం. ప్రతి ఇంటికి తిరగడం, అక్కడ అప్పుడు కార్డులు కూడా ఇచ్చాము. మనల్ని చూసి వేరే జిల్లాలలో కానీ రాష్ట్రంలో కానీ చేసినారు. ఆ తరాలు ఇక్కడ కార్యక్రమాలు చేసిన ఘనత మన పుప్పాల వెంకన్నది. కులగజ్జి అంటారు దాన్ని, కులగజ్జి బాగా ఉంటుంది ఆయనకు. సరే, ఈనాటి కార్యక్రమానికి మళ్ళీ తను చేస్తుందంటే నేను ఎక్కడన్నా బంజారాహిల్స్ లో ఉన్న చిన్న మీటింగ్ లా ట్రాఫిక్ బాగుంది కానీ అందుకోవాలి, మీరందరూ కలుస్తారు కదా ఈ వేదిక మీద అని చెప్పి రావడం జరిగింది. చాలా శుభ సందర్భం. మళ్ళీ ఇలాంటి కార్యక్రమాలు ఇంకా జరుపుకోవాలి. మన భావి తరాలకు మనము ఈ మెసేజ్ అందించవలసిన అవసరం ఉంది. ఇవాళ ఆంధ్రాలో చూసినట్టయితే ఏ ప్రతి కులమే నడుస్తుంటది. మన దగ్గర ఇంకా ఆ స్పృహ రాలేదు. కులాన్ని మనం నిలబెట్టుకున్నట్టయితే, కులాన్ని గౌరవించినట్టయితే, మన పెద్దలను గౌరవించినట్టయితే, మన ఇంటిని గౌరవించినట్టయితే మనకు బయట గౌరవం దొరుకుతుంది. కానీ మన వాళ్ళు మన పక్కకున్న మన కులమైన పేరు చెప్పుకుంటందుకు, మన పక్కకున్న మన కులం మన చిన్నమ్మ పేరు చెప్పుకుంటందుకు, మా తమ్ముడుకు మన మున్నూరు కాపు అది పటేలని తగ్గించుకుంటానికి, లేకపోతే మన నాయకులను తగ్గించుకుంటందుకు, మన కులం అని చెప్పుకుంటానికి కూడా చాలా బాధపడుతున్నారు. అలాంటి బాధను వినవలసిన అవసరం ఉంది. మనము బీసీ సంఘం, బీసీలలో కానీ, ఇలా మన మున్నూరు కాపు సంఘంలో కానీ మనం చాలా వెనుకబడే ఉన్నాం ఇంకా. ఎందుకంటే మనమున్న మన మేమెంతో మాకెంత అని మనం మాట్లాడుతున్నాం ఈరోజు. ఇలా నేను బీసీ సంఘంలో 30 ఏళ్ళ నుంచి పనిచేస్తున్నాం, మన కుల సంఘంలో ఎప్పటి నుంచో పనిచేస్తున్నాం. మరి బయటికి పోయి చూస్తే గౌన్ల దగ్గర, ముద్రల దగ్గర, పద్మశాలుల దగ్గర, యాదవుల దగ్గర మేము పెరిగిన నిన్నమన్న పెరిగిన స్పృహ, వాళ్ళకున్న కుల గజ్జి మనకు లేదు. అది ఇంకా మనం పెంచుకోవాల్సిన అవసరం ఉంటుంది. మన పనులు, మన వ్యవహారాలు, మన కుటుంబాలు ఇవి ఉంటాయి, ఎవరికైనా ఉంటాయి, అందరికీ ఉంటాయి, ఎంత చెట్టుకు అంతే కానీ. కానీ నేను ఇప్పుడు 2 నిమిషాల్లో ముగిస్తా. ఇక్కడ ఉప్పల్లో 3500 మందిని 10 ఏళ్ల కింద, 15 ఏళ్ల కింద చేస్తే ఇప్పుడు 18,000 మంది ఉండాలి. మరి ఏరు ఇవాళ మన కమిటీ వాళ్ళు కూడా ఉండలేదు అంటే నాకు బాధ అనిపిస్తుంది. అది ఎవరికన్నా చూస్తే వేరే సిగ్గు అనిపిస్తుంది. కాబట్టి మనం ఇవన్నీ విడనాడి మన కులాన్ని ముందుకు తీసుకుపోవడం సమయం తీసుకోవాలి. ఇలాంటి సమావేశం ఎక్కడ పెట్టినా కూడా మనం ముందుకు పోవాలి, మన కులాన్ని వెతుక్కోవాలి, మన వాళ్ళని వెతుక్కొని ఆ సహాయాన్ని సహకారాన్ని ఏదైనా ఉంటే మన పెద్దవాళ్ళని అడిగి తీసుకోవాలని చెప్పి తెలియజేసుకుంటూ అన్నిలా భావించొద్దు నేను చెప్పినా కానీ జై మున్నూరు కాపు.
15-20 సంవత్సరాల క్రితమే ఒక వెలుగు వెలిగిన మన సంఘం ఇక్కడ చిలకనగర్ లో నేను కూడా వచ్చిన 15 సంవత్సరాల క్రితమే. కానీ ఇప్పుడు కొంత ఇంకా పూర్తి స్థాయిలో మనమందరం ఏకం కాకపోవడం అనేది కొంత మన కమ్యూనికేషన్ గ్యాప్ వల్ల జరిగింది కనుక మీరు ఒక ఇంతకుముందుకు అన్న చెప్పినట్టుగా ఆర్థికంగా ఎంతో కొంత బలపడాలని చెప్పేసి చెప్పారు. మీరు చిట్టీలు వేసుకొని మా కేసర సంఘం కూడా ఒక్కొక్క చిట్టి వేసుకొని చిట్టీల ద్వారా కొంచెం ఆర్థికంగా బలోపేతమైతే ఈరోజు ఎమ్మెల్యే కూడా పేరు పెట్టి పిలిచి మా సంఘానికి 5 లక్షల రూపాయలు డొనేషన్ ఇచ్చిపోయాడు. అట్లా మీరు బలంగా ఉంటే ఈరోజు 10 కార్పొరేటర్లు, 15 కార్పొరేటర్లు అయినాయి. ఇవాళ ఉప్పల్ నియోజకవర్గంలో 15 కార్పొరేటర్లు అయినాయి. 15 కార్పొరేటర్ల మనం ఎంతమంది ఉండాలి, మనం ఎంతో మనకంత అని చెప్పేసి మనం నినాదంతో ముందుకు పోతున్నాం కనుక మనం 15 కార్పొరేటర్లు కనీసం 5-6 కార్పొరేటర్లు మన మున్నూరు కాపులు గెలిచేటట్లు ఉండాలని చెప్పేసి సభలో మనం చేసుకోండి. అటువంటి దానికి కూడా మా జిల్లా నాయకత్వం తద్వారా రాష్ట్ర నాయకత్వాన్ని ఆసరాగా తీసుకొని చాలా 40 సంవత్సరాలు 45 సంవత్సరాల అనుభవం ఉన్నటువంటి మన రాష్ట్ర అధ్యక్షులు పుట్టం పురుషోత్తమన్న గారి యొక్క సూచనల సలహాల మేరకు వచ్చేటువంటి స్థానిక ఎన్నికలలో ఖచ్చితంగా మన కార్పొరేటర్లు 5-6 మంది ఉండేటట్లు చూస్తామని చెప్పేసి కూడా దానికి మా యొక్క హోంవర్క్ ఏమున్నా కూడా పూర్తి స్థాయిలో చేస్తామని చెప్పేసి కూడా సభముఖంగా తెలియజేసుకోవడం. ఎందుకంటే ఇంతకుముందు కూడా జల్లి మోనన్న గాని ఉప్పాల వెంకన్న గాని అప్పుడు కార్పొరేటర్లకు ప్రయత్నం చేశారు, కొంచెంలో మిస్ అయిపోయారు. ఈసారి మాత్రం కార్పొరేటర్లు అవుతారని చెప్పేసి కూడా మీ సభాముఖంగా తెలియజేసుకుంటూ.
నాకు కూడా మున్నూరు కాపు నుంచి మహిళా రిజర్వేషన్ కాబట్టి నేను కూడా రావడం జరిగింది. 5 సంవత్సరాలుగా ఒక కార్పొరేటర్గా మున్నూరు కాపు బిడ్డనైనందుకు నాకు చాలా గర్వంగా ఉంది. ఎందుకంటే మనము నిజమే, ఎందుకంటే ప్రతి కమ్యూనిటీకి ఒక భవనం ఉంది, మన ఉప్పల్లో మనకు లేదు. నిన్ననే మాట్లాడుకున్నాం, అక్కడికి గంధం నాగేశ్వరరావు మాజీ కార్పొరేటర్ గారు వచ్చాడు. అందరికి భవనాలు మేము మాట్లాడుతున్నాం కానీ మాకే భవనం లేదు, మేమే గట్టిగా ప్రయత్నం చేస్తున్నాం అని అడగడం జరిగింది. అయితే ఎందుకు మనకి వెనుకబడి ఉన్నామంటే మనకి యూనిటీ లేదు ఫస్ట్, మీరు తప్పుగా భావించొద్దు. ఎందుకంటే ఒక రన్నింగ్ రేస్కి మనం ఒక 10 మంది ప్రయత్నం చేస్తే అందులో ఒక్కరే గెలుస్తారు, అవునా కాదా? మనకు ఒకరికి అవకాశం వచ్చినప్పుడు వాళ్ళని మనం ప్రోత్సహించాలి, వాళ్ళకి మనకి ముందు ఉండి ధైర్యంగా మేమున్నాం మీకు అని నడిపిస్తేనే కదా వాళ్ళు విన్ అవుతారు. అందుకనే ఎవరికి అవకాశం వచ్చినా ఈ 4 నుంచి 6 డివిజన్లు అయినాయి కాబట్టి మన నుంచి ఎవరికి అవకాశం వచ్చినా దయచేసి ప్లీజ్ ఎవరు తప్పుగా భావించొద్దు, అందరికీ ప్రోత్సహించాలి. పదే పార్టీలకు అతీతంగా ఏ పార్టీ అయినా కానీ మనము, నేను గమనించింది ఈ 5 సంవత్సరాలలో ఏంటంటే మనకు అవకాశం రాలేదని కొంతమంది, అరే ఆమె కోసం మనం ఏం చేస్తాం, ఆయన కోసం మనకేం చేస్తాం, ఆయనకు వచ్చింది కదా మనకేం చేస్తాం, ఇన్ని సంవత్సరాల నుంచి మనం ఉన్నాం అట్లా అనుకోవద్దు. ఎందుకంటే మున్నూరు కాపు అంటే ఐక్యత చూపించాలి కదా. ఇప్పుడు రెడ్డి సంఘం వారు ఎంత యూనిటీగా ఉంటారు, అన్ని సంఘాల వారు యూనిటీగా ఉన్నప్పుడు మనం ఎందుకు యూనిటీగా ఉండొద్దు? మనమే పాపులేషన్ ఎక్కువ అంటున్నాం, మనమే ఎక్కువ ఉన్నాం అంటున్నాం, మనమే అన్ని రాజకీయ రంగాల్లో అన్ని ముందుకు వెళ్తున్నాం అంటున్నాం, మనమే ఓటర్స్ ఎక్కువ ఉన్నాయి అంటున్నాం, మరి ఎందుకు వెనుకబడుతున్నాం అంటే ఇదే యూనిటీ లేకుండా ఉంది అని నా ఉద్దేశం, నా అభిప్రాయం నేను చెప్పాను, తప్పుగా అన్యదా భావించొద్దు ఎవరు.
మరి మీరు కూర్చోమంటే అట్నే కూర్చుంటే, ఎందుకంటే మా వెంకటేశ్వర ఏం చేసి పరీక్ష పెట్టిండు. నిజంగా అందరికీ అసలు నిజంగా ఒక రాష్ట్ర అధ్యక్షుడు వచ్చిండంటే ఒక డైరెక్షన్ ఉండాలి, ఒక డైరెక్షన్లో కార్యక్రమాలు చేయాలి. పలు విధాలుగా పలు డైరెక్షన్స్ వచ్చినాయి నిజంగా చెప్పాలంటే. ఎందుకంటే మనం నిజంగా చెప్పాలంటే రెండు రకాల మనుషులం మనం. ఒకటేమో హలాలు దున్ని పొలాలు పండించి ప్రజలకు పట్టెడు అన్నం పెడతాం, అంటే కడుపు మొత్తం సబ్బండ జాతికి పెడతాం. అంటే చాకలి, మంగలి, కుమ్మరి, వడ్రంగి, కంసాలి, ఔషధి అందరికీ పంట పంటనే మనం పంట మార్పిడి ఉన్నప్పుడు పంట ద్వారానే వడ్లిచ్చే వాళ్ళం మనం. అప్పుడు బుచ్చం పెట్టే వాళ్ళం ఊర్లలో, మన అందరికి తెలుసు, మంగళూళ్ళకు వడ్లు ఇచ్చేవాళ్ళం, అందరికి ఇచ్చేవాళ్ళం. అయితే సబ్బండ జాతి కాపులు బాగుంటే ఊరు బాగుంటుంది. అయితే ఓపిక, సహనము, మనమంతా ఎవరిని నమ్మం. అందుకని మనం ఎందుకంటే ఎవరిని నమ్మం, పొద్దున్న నమ్ముతాం. పొద్దుగా లేస్తే సూర్యుడు ఉదయించే ముందుకే భూమి మనం పొలంలోకి పోయినామంటే మళ్ళీ సూర్యుడు అస్తమించే టైంలో మనం ఇంటికి వస్తాం. మనకు సూర్యుడే మనకు డైరెక్షన్ ఇస్తాడు, ఇక మనకు ఏది లేదు. అంటే ప్రకృతి మీద ఆధారపడి వ్యవసాయం చేసే కులం మనకు. అందుకని మనకు ఎవడు మనకు ఇతరులు ఉండరు. మనకు పొలము, మన ఇల్లు, మన పశువులు, మనం. అదే కాకుండా రెండో రకం మనుషులు కూడా ఉన్నారు. నేను ఎప్పుడు చెప్తుంటా, కాకతీయ కథన రంగంలో కరుక్కత్తులకు ఎదురొడ్డి పోరాడిన వీరయోధులు మున్నూరు కాపులు అంట. అంటే పౌరుషము, పటుత్వము, రాజరికము, రాజ్య వ్యవస్థ, పటేల్గిరి అన్నీ ఉన్నాయి మనకు. అక్కడ ఏం చేస్తామంటే సోల్జర్స్ బ్లడ్ అంటాం. శివాజీ మన దగ్గరకు వచ్చినప్పుడు జియర్గూడల ఏదైతే పురాణపుల దగ్గర గుళ్ళ ఉంటే మన వాళ్ళందరూ ఆయనకి సేవ చేసి ఆయన సైన్యంలో మన వాళ్ళంతా పోయి 300 వార్ అంటే ఒక బెటాలియన్. ఇప్పుడు మనం మిలిటరీలో బెటాలియన్స్ ఉంటాయి, మనది ఒక బెటాలియన్గా శివాజీకి సహాయం చేసినాం. శివాజీ మనవాడు, మనం ఆ పౌరుషం ఉంది. ఈ రెండిట్లలో మళ్ళీ కాంట్రడిక్షన్ తయారవుతుంది మనది.
లౌక్యం లేదు. ఇక మంచి ఉంటే మంచి ఉంటాడు, లేకుంటే పోరాటం చేస్తే పోరాటం చేస్తాడు. ఈ రెండింటి మధ్యన పొసుగుతలేదు. పొసుగక ఏమవుతుందంటే మనం లౌక్యం ప్రదర్శిస్తలేం. లౌక్యం అంటే ఏంది? మీరు ఒకసారి చూసినట్లయితే ఈరోజు అందరు చెప్తున్నట్లు భూమి కొరకు, భుక్తి కొరకు, వెట్టి చాకిరి విముక్తి కొరకు మనం పోరాటం చేసినాం. పోరాటం చేసినప్పుడు ఊర్లలో ఎవరుండరా, ఊకేం చేస్తారని నిజాం మీద దొబ్బుతారు. ఊర్లల్లో షేర్వాణి రూమి టోపీతో ఎవడు ఉంటుండే, దొర ఉంటుండే. దొరలే మోసం చేసిర్రు. గడీలల్లో ఉండి, గడీలు ఎవరివి? దొరలే కదా గడీలు. వాళ్ళు రూమి టోపీలు షేర్వాణిలు పెట్టుకున్నారు కదా, చేసింది కూడా వాళ్ళే కదా, వాళ్ళ మీదనే పోరాటం జరిగింది కదా. కానీ సర్దార్ వల్లభాయ్ పటేల్ ఎప్పుడైతే పోలీస్ యాక్షన్ జరిగిందో 5 నిమిషాలు ఆగలే, 5 నిమిషాలు ఆగలే. షేర్వాణి రూమి టోపీ పడేసిండ్రు, ఖద్దరు చొక్కేసుకొని కాంగ్రెస్లో చేరి 60 సంవత్సరాలు పరిపాలించారు. వాళ్ళ దగ్గర ఉన్న లౌక్యం మన దగ్గర ఉందా?